జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లా పర్యటనలో ఊహించని సంఘటన చోటు చేసుకుంది. జిల్లాకు చేరుకున్న జగన్మోహన్ రెడ్డిని ప్రసన్నం చేసుకునేందుకు జిల్లా నలుమూలల నుండి వైసీపీ నాయకులు, కార్యకర్తలు చింతారెడ్డిపాలెం చేరుకున్నారు. అయితే జగన్ సెక్యూరిటీ ఓవర్ యాక్షన్ వైసీపీ నాయకుల్లో అసంతృప్తిని రగిల్చింది. జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు చింతారెడ్డిపాలెం జగన్ శిబిరం వద్దకు చేరుకున్న జిల్లా జెడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ, మాజీ ఎన్డీసీసీబీ బ్యాంకు చైర్మన్ ఆనం విజయకుమార్రెడ్డి దంపతులకు ఘోర అవమానం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు ఆనం విజయకుమార్రెడ్డికి జగన్ సెక్యూరిటీ అడ్డు చెప్పడంతో ఆనం విజయకుమార్రెడ్డి చిన్నబుచ్చుకున్నారు. విజయకుమార్రెడ్డి దంపతులు జగన్ శిబిరం వద్ద నుండి వెనుదిరిగి వెళ్లిపోవడం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. జిల్లాలో సీనియర్ నేత, కష్టకాలంలో వైసీపీకి అండగా నిలిచిన ఆనం విజయకుమార్రెడ్డి దంపతులు జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు వచ్చి భంగపడాల్సి వచ్చిందని ఆనం అనుచరులు మండిపడుతున్నట్లు తెలుస్తోంది.
వెనక్కి రా మనోజ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.